ఇతర మిత్రులందరికీ విజ్ఞాన అభినందనలు. మిత్రులారా, ఈ డిమాండ్ ఎప్పుడు చేస్తున్నాం మనం? రాజ్యాంగం వచ్చి 70 అంటే 7 దశాబ్దాలు గడిచిన తర్వాత ఇప్పటికీ రాజ్యాంగం గురించి చెప్పాలని, తెలుసుకోవాలనే డిమాండ్ చేయాల్సిన దుస్థితిలో భారత్ ఎందుకుంది ఈ దేశం అనేది మనం చర్చిద్దాం. ఈ భారత రాజ్యాంగాన్ని ఇవ్వాలే కాదు, ఇవ్వాలేదో దెబ్బ పడుతుందని మనం అడగడమే కాదు, భారత రాజ్యాంగం Ambedkar గారు రచించేటప్పుడే, బాబాసాహెబ్ రచించేటప్పుడే దీనికి అడ్డం పడ్డారు. దీన్ని ఒప్పించడానికి దాదాపు ఆయన చాలా మంది ఇంతకుముందు మన మాస్టర్జీ పాట పాడారు, ఒక్కడే రాసిండా, 200 మంది ఉన్నారా అన్నారు. ఎంతమంది ఉన్నా మీరు ఆ రాజ్యాంగ సభ అందులో జరిగిన డిబేట్స్ జరిగితే ప్రతి అంశం మీద వాళ్ళు లేవనెత్తిన ప్రతి డౌట్ కి, ప్రతి దానికి, వాళ్ళ వ్యతిరేకతకి, ప్రతి దాన్ని ఆయన అథెంటిక్ గా, సాధికారికంగా అది ఎందుకు ఉండాలి అని చెప్పి మొత్తం రాజ్యాంగ సభను ఒప్పించి మరీ ఇందులోకి తీసుకొచ్చాడు. అంటే ఆయన మేధస్సు దాని వెనకాల ఎంత ఉంది అనేది మనకు అర్థం. అప్పుడు అయిపోయింది. అయిపోయిన తెల్లారి నుంచి, ఆమోదం పొందిన తెల్లారి నుంచే రాజ్యాంగాన్ని దెబ్బతీయడానికి కుట్ర జరుగుతుంది ఈ రోజు వరకు. ఇప్పుడు ఇంకా ప్రభుత్వం అయితే అసలు మేము మారుస్తాం, ఎప్పుడు మాకు నెంబర్ వస్తుంది అని చూస్తా ఉన్నారు. అంటే 2/3 మెజారిటీ కనుక అసలు పార్లమెంట్ లో వస్తే వెంటనే మార్చేది. ఎందుకు ఇది జరుగుతుంది? ఎందుకు ఇది జరుగుతుందంటే భారతదేశంలో గత 2000 ఏళ్లుగా ఎవరైతే ఈ దేశ ప్రజలని నీ కాల్మొక్తా నీ బాంచన్ దొర అనే విధంగా తయారు చేసి మనల్ని మనమే బానిసలుగా అనుకునేటట్టుగా ఈ మెదళ్ల నిండా నింపి మన తలల మీద ఎక్కి రాజ్యం చేస్తూ అణగదొక్కుతున్న భావజాలం ఉందో ఆ భావజాలమే మనువాదం. ఈ మనువాద భావజాలం ఎంత దారుణమైన స్థితికి మనుషుల్ని తీసుకెళ్తదంటే ప్రపంచంలో ఎక్కడ అన్యాయానికి, దోపిడీకి, మిగతా వాటికి తిరుగుబాట్లు వచ్చినా భారతదేశంలో ఏ విధమైన తిరుగుబాటు రాకుండా ఆపుకోగలిగింది. ఈ భావజాలం మనల్ని ఎలా తయారు చేస్తుంటే మన కరోనా టైంలో మీరు అందరూ చూస్తుంటారు, వందల కిలోమీటర్లు వేలాది మంది నడుచుకుంటూ తమ బతికుంటే చాలు అని నడుచుకుంటూ వాళ్ళ వాళ్ళ ఇళ్లకి వెళ్ళి పిల్లల్ని మోసుకొని పిల్లలు నడిపించుకుంటూ కాళ్ళు పగిలిన అవన్నీ ఫోటోలు కూడా మీరు చూస్తుంటారు. కానీ ఒక్కరు కూడా అక్కడ నిలబడి ఇదేంది అని అడిగే పరిస్థితి, మాకెందుకు ఒక బస్ సప్లై చేయలేవు, మాకు హాస్పిటల్లో వస్తువులు ఎందుకు కల్పించలేవని ప్రభుత్వాన్ని నిలదీయలేని పరిస్థితికి మన మెదళ్లని మనమే ఆ విధంగా ఉండేటట్టు తయారు చేసిన భావజాలం ఏదైతే ఉందో ఆ భావజాలమే దీనికి కారణం. ఇవాళ రేపు చాలా మంది అంటారు, కులం ఎక్కడుందండి ఈ రోజుల్లో, కులం ఎక్కడుంది, కులం ఎక్కడుంది? మీరు అడుగడుగునా ఎక్కడ కులం లేదు ఎక్కడా అని అడగాలి మనం. కులం ఎక్కడుంది కాదు, కులం లేదు ఎక్కడో చెప్పండి. ఇవాళ మీరు ఇది ఎక్కడ మొదలైంది? అసలు ఈ వివక్ష భారతదేశంలో ఎక్కడ మొదలైంది? బ్రాహ్మణోస్య ముఖమాసిత్ బాహు రాజన్యకృత ఉరు తదస్యేత్ వైశ్యో పద్భాగో శూద్ర జాయతే అన్న ఋగ్వేదం దగ్గర మొదలైంది. ఋగ్వేదం పురుష సూక్తంలో మొదలైంది. అక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చింది? చాలా మంది ఇప్పుడు ఏం చర్చ చేస్తున్నారంటే, ఏ కులం ఎక్కడుందండి, కులము లేదని చెప్పడంతో పాటు భగవద్గీత అనేది పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం ఉందండి, అది పాఠ్య ప్రణాళికలో చేర్చాలి, దాన్ని పెట్టాలి, దాన్ని పిల్లలందరికీ నేర్పాలి అంటారు. ఏంటి నాకు డౌట్ వచ్చింది, భగవద్గీత నేర్పే పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏముంటుందా అని నాకు డౌట్ వచ్చింది. వచ్చి నేను దాన్ని అంటే నేను హై స్కూల్ స్థాయి నుంచి ఆ భగవద్గీతను బాగా అధ్యయనం చేస్తున్నాను. కానీ దాని మీద ఏమన్నారు, కులం అసలు ఎప్పటిదండి, బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చిండ్రు, మొఘలాయలు తీసుకొచ్చిండ్రు అని చెప్పారు కదా. అసలు ఒక వాస్తవం మీకు తెలుసా, ఎందుకు భారత రాజ్యాంగం మీద ఇంత దాడి జరుగుతుంది అంటే ఒకే ఒక్క కారణం మిత్రమా, 2000 ఏళ్ల నుంచి ఏ భావజాలం అయితే మన నెత్తినెక్కి మన మీద పెత్తనం చేస్తూ మనల్ని అణచివేస్తుందో ఆ భావజాలాన్ని ఈ దేశానికి వచ్చిన మొఘలాయులు కావచ్చు, ఈ దేశానికి వచ్చిన బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, ఆస్తిని దోచుకోగలిగారు, సంపదను దోచుకోగలిగారు. కానీ ఆ భావజాలాన్ని వెంట్రుక మాత్రం కూడా కదిలించలేకపోయారు, వెంట్రుక మాత్రం కూడా కదిలించలేకపోయారు. వేల ఏళ్ల మనువాద భావజాలం భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar వచ్చిన తర్వాత ఈ రోజు కనీసం మనం తలెత్తుకొని నిలబడి స్వేచ్ఛగా మాట్లాడే స్థాయికి చేరుకోగలిగినాం. మన వాళ్ళు ప్రైమ్ మినిస్టర్లు అవుతారన్నా, రాష్ట్రపతులు అవుతున్నారన్నా, ముఖ్యమంత్రులు మంత్రులు అవుతున్నారన్నా బహుజనులు బాబాసాహెబ్ Ambedkar ఇచ్చిన రాజ్యాంగం కాబట్టే ఈ 70 ఏళ్ల నుంచి కుట్ర జరుగుతుంది. ఇప్పుడు ఏమంటారు, ఇవన్నీ మనం మాట్లాడితే ఏ కులం అప్పుడు లేదండి, కులాన్ని బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు, లేకపోతే ఇంకెవరో తెచ్చి పెట్టారా. నాకు ఆ డౌట్ వచ్చింది, నిజంగానే బ్రిటిష్ వాళ్ళు తెచ్చి పెట్టారా? కులం ఎక్కడుంది అని మీరు తెలుసుకోవాలంటే ఏం చదవాలి? ఖచ్చితంగా బాబాసాహెబ్ Ambedkar అనిహిలేషన్ ఆఫ్ కాస్ట్ చదవాలి. అసలు నా డిమాండ్ ఏంటంటే భారత రాజ్యాంగాన్ని ఖచ్చితంగా పెట్టాలి. అనిహిలేషన్ ఆఫ్ కాస్ట్ ఎందుకు మా పాఠ్య ప్రణాళికలోకి రాదు? డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar రాసిన కుల నిర్మూలన గ్రంథం, కులం లేకుండా సమానత్వం రావాలి కదా సమాజంలో. సో రిడిల్స్ ఆఫ్ హిందూయిజం, ఈ రెండు పుస్తకాలు కనుక, అట్లాగే పూలే గులాంగిరి కనుక చదివితే మనువాద ప్రమాదం ఎంత ఉందని నాకు అర్థమైంది. ఏముంటది, చాలా మంది ఏమనుకుంటారంటే భగవద్గీత అదే పర్సనల్ డెవలప్మెంట్ అన్నారు కదా, అసలు అర్జున్కి వచ్చిన డౌట్ ఏంటన్నా అంటే మన అందరం ఏం చెప్తారంటే మనకు చెప్పింది మనం విన్నది అదే కదా, చదివి దాన్ని ఏం చెప్తారు, బంధుమిత్ర సపరివారం అంటే ఈ బంధువులు అందరు నా చుట్టాలే ఉన్నారు, అంతా నా మిత్రులే ఉన్నారు, వీళ్ళని చంపితే నాకు పాపం చుట్టుకుంటది, నేను ఎందుకనా. అదే వచ్చిన డౌట్ ఏం తెలుసా, ఈ యుద్ధం జరిగితే కులక్షయం వర్ణక్షయం జరుగుతుంది, ఆ పాపం నాకు చుట్టుకుంటది అన్నాడు. కులక్షయం వర్ణక్షయం. కులం ఎక్కడొచ్చింది? ఎక్కడుంది కులం? నీ భగవద్గీతలో ఉంది. యుద్ధం జరిగితే కులక్షయం ఎందుకు జరుగుతుంది? యుద్ధంలో పోయినోడికి యుద్ధం గురించి ఆలోచిస్తావా, లేకపోతే దాంట్లో మంచి చెడు ఉందా, న్యాయం ఉందా లేదా అని ఆలోచిస్తావా? అది ఆలోచించకుండా కులక్షయం జరుగుతుంది, నాకు పాపం వస్తుంది, ఆ పాపం నాకు అంటుకుంటుంది అంటే కులాన్ని మన మెదడులో దింపడానికి అలాంటివన్నీ మీరు రామాయణం చూసినా, భారతం చూసినా, ఇంకోటి ఏది చూసినా అదే ఉంటాయి ఆ గ్రంథాలు. కాబట్టే వాళ్ళు మనుస్మృతిని మనువాదమే ఈ దేశ రాజ్యాంగంగా ఉండాలని 70 ఏళ్ల నుంచి విపరీతమైన ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. గత 20-30 ఏళ్ల క్రితం వరకు అసలు రాజ్యాంగం కానీ, Ambedkar కానీ, Ambedkar రాసిన గ్రంథాలు కానీ మన జనం కానీ మన దగ్గరికి కానీ రాకుండా ఆపారు కదా. ఆయన అందించిన ఫలాలు అందుకుంటున్నాము, మా రాజ్యాంగాన్ని హక్కులు మాట్లాడుతున్నాం, కానీ అసలు రాజ్యాంగం యొక్క గొప్పతనం ఇదని, లేకపోతే ఆయన రాసిన అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ కానీ, రిడిల్స్ ఆఫ్ హిందూయిజం కానీ ఇలాంటి పుస్తకాలు ఏమైనా మన దగ్గరికి వచ్చినాయా? ఎప్పుడు వచ్చినాయి? పూలే, సావిత్రిబాయి పూలే, Ambedkar ని అసలు ఇప్పటికీ మన దగ్గరికి రాకుండా ఆపుతా ఉన్నారు కదా. ఆ కుట్రల్ని మనం ఛేదించాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి డిమాండ్స్ తో పాటు మనం ఇంకా ఆ అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ ఇలాంటి వాటిని పాఠ్యాంశంలో చేర్చాలని చెప్పాలి. మనం కూడా దాని మీద పెద్ద ఎత్తున చర్చ చేయాలి. రిడిల్స్ ఆఫ్ హిందూయిజం, ఆ హిందూయిజం, ఆ హిందూ మతంలో చిక్కుముడులని ఎందుకు రాశారు, దాంట్లో ఏముంది, ఇవన్నీ అర్థమైతే కానీ, ఆ లోతుగా మనకు అర్థమైతే కానీ 70 ఏళ్ల తర్వాత ఈ డిమాండ్ చేయాల్సిన పరిస్థితుల్లో మనం ఎందుకున్నాం అనేది తెలియదు, మనకు అర్థం కాదు. అందుకనే ఆ లోతుల్లోకి మనం వెళ్లాల్సిన అవసరం ఉందని మనందరం గుర్తించాలి. ఏంటిది భారత రాజ్యాంగం? చాలా మంది ఏమంటారంటే ఈ సెక్యులరిజం, సోషలిజం ఇట్లాంటి పదాలన్నీ Ambedkar రాయలేదండి, Ambedkar రాయలేదండి, ఇవన్నీ 42 రాజ్యాంగ సవరణ ద్వారా ఇందిరాగాంధీ తెచ్చిపెట్టింది, అందుకని అవి ఎత్తేయాలి, అవి తీసేయాలి. ఎందుకు తీసేయాలి? వాటి వల్ల వీళ్ళకి వచ్చిన థ్రెట్ ఏంది? సోషలిజం అనే పదాన్ని పెట్టలేదేమో కానీ Ambedkar మొత్తం భారత రాజ్యాంగాన్ని అర్థం చేసుకోవాలంటే మనం ఆ రాజ్యాంగ పీఠిక అర్థం చేసుకుంటే చాలు, అందులో 6 పదాలు పట్టుకుంటే చాలు. ఆ 6 పదాల వెనకాలంటే ఫిలాసఫీ అర్థమైతే, దాని వెనకాలంటే ఆ భావజాల తాత్వికత కనుక మనకు అర్థమైతే మొత్తం భారత రాజ్యాంగం అర్థమైంది. ఏం చెప్పాడు? స్వాతంత్రం, సమానత్వం, సౌభ్రాతృత్వం. సమానత్వం అంటే సోషలిజం. ఆ మొత్తం రాజ్యాంగం యొక్క స్పిరిట్ అదే కదా, దాని యొక్క స్ఫూర్తి అదే కదా. మాట్లాడే స్వేచ్ఛ ఉండాలి, నా ఆలోచనకు స్వేచ్ఛ ఉండాలి, సమాజ హితానికి చేసే పనులకి నేను చేసే కార్యాచరణకు స్వేచ్ఛ ఉండాలి. మనుషులందరూ కుల, వర్గ, మత, లింగ వివక్ష లేకుండా అందరూ సమానత్వాన్ని అనుభవించగలగాలి. ద్వేషం విద్వేషం లేకుండా ఒకరికొకరు అన్నదమ్ముల్లాగా, అక్క చెల్లెల్లాగా సౌభ్రాతృత్వంతో మెలగాలి.
ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది? ఇదంతా ప్రతి మనిషికి సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం ఉండేప్పుడే సాధ్యమవుతుంది. ఇందులో ప్రతిదీ అదే కదా. సెక్యులర్ ఉంది అక్కడ, సోషలిస్ట్ వ్యవస్థ ఉంది, ప్రతి అంశము అందులో ఆ ఆరు పదాలు దాని వెనకాల ఉండే భావజాలం అది. పదాలు కావు మిత్రమా. తరతరాలుగా వేల ఏళ్ళు ఈ దేశాన్ని ఏలిన ఆధిపత్య భావజాలానికి, ఆ హెజమోనికి వ్యతిరేకంగా వచ్చింది. మనందరికీ అర్థం కావాలి ఏంది ఇది. ఈరోజు చాలా మంది చూస్తారు సంపద ఎక్కడుంది కులం అంటే, కులం పక్కన ఎక్కడో కానీ పక్కన పెట్టాను. కానీ ఒక్క మాట అడుగుతా నేను, ఈరోజు భారతదేశంలో ఒక 1000 మంది శతకోటీశ్వర్ల లెక్క తీసుకుంటే ఆ 1000 మంది గుత్త పెట్టుబడిదారులు అంటారా ఇంకేమంటారో కానీ పెద్ద పెద్ద కోటీశ్వర్లు ఎవరైతే ఉన్నారో, వంద వేలు లక్షల కోట్లు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లెక్క తీసుకుంటే ఎవరున్నారు? వాళ్ళు ఏ కులాల వాళ్ళు? 3-4 కులాలు తప్ప లేవు. ఒక్క దళితుడు దొరుకుతాడా అక్కడ? ఒక్క మంగళాయన దొరుకుతాడా? ఒక్క చాకలి లేదా ఇంకెవరన్నా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు దొరుకుతారా? ఉండరా? లక్షల కోట్ల సంపద ఎక్కడ పోగైంది? ఎందుకు పోగైంది? అక్కడే ఎందుకు ఉంది అంటే చాలా మంది వాళ్ళు చెప్పేది ఉంటుంది కదా, కష్టే ఫలి, స్వయం కృషి అన్నీ చెప్తారు కదా. నిజంగానే కష్టం ఫలిస్తుందా అంటే మరి కష్టపడేది ఎవరే? నీ తాత నా తాత కష్టపడలేదా? మీ అమ్మమ్మ నా అమ్మమ్మ కష్టపడలేదా? మన తాత ముత్తాతలు కష్టపడక సోమరులాగా ఇంట్లో పండుకుర్రా, నాలుగు మాటలు చెప్పుకుంటా పొట్ట పోసుకొని బతికిర్రా. మరి ఈ శ్రమంతా ఎక్కడికి పోయింది? ఆ మనుస్మృతి, పరాశర స్మృతి లేదా రామాయణం, మహాభారతం ఏ గ్రంథమైనా తీసుకోండి. మన మనువాదం అంటే కేవలం మనుస్మృతి అనే కాదు, ఏ గ్రంథమైనా తీసుకోండి, ప్రతి గ్రంథంలో ఉన్న భావజాలం ఏమిటది? శూద్రులకి సంపద నిషేధం. సో వేల ఏళ్ళ నుంచి సంపద నిషేధించే సంపద అంతా వాళ్ళ దగ్గర పోగైన తర్వాత ఇక ఆ సంపదను వదులుకోవడానికి వాళ్ళు ఎందుకు సిద్ధంగా ఉంటారు? ఆ రాజ్యాధికారాన్ని వదులుకోవడానికి ఎందుకు సిద్ధంగా ఉంటారు? కాబట్టి దాని నుంచి ఖచ్చితంగా రాజ్యాధికారం లేదా ఆ సంపదని మనం లాక్కోవాల్సిన అవసరం ఉంది. అది లాక్కోవాలి అంటే ఎలా సాధ్యమవుతుంది? ఈవెన్ కుల నిర్మూలన ఎలా సాధ్యమవుతుంది అనే దానికి Ambedkar ఒకటే మాట చెప్తాడు. కులాంతర వివాహాలు లేదా సహపంక్తి భోజనాలు లేదా ఇంకేవైతే చేస్తున్నామో ఇవన్నీ సంస్కరణ కార్యక్రమాలు కేవలం సాధనాలు మాత్రమే. కానీ ఎప్పుడు ఈ కుల నిర్మూలన జరిగి మనకి మనం సమానత్వాన్ని సాధిస్తామంటే ఆయన చెప్పేది ఏంటంటే, శాస్త్ర గ్రంథాల దాస్య బంధనాల నుంచి, ఆ బానిస సంఖ్యల నుంచి మనం విముక్తం కానంత వరకు ఇది ఇలాగే కొనసాగుతుంది. మనం దాని నుంచి విముక్తమై బయటికి రావాలి అంటే, అది జరగాలి అంటే, జ్ఞానం పెరగాలి అంటే ప్రశ్నించే తత్వం, సందేహోల్లాసం మనకు ఉండాలి అంటే. మెథడ్ ఆఫ్ సైన్స్ ఈ రోజు అదే చెప్తుంది, సైన్స్ అదే చెప్తుంది. Question is first thing in the method of science లో మొట్టమొదటి భాగం అదే చెప్తుంది. కాబట్టి దీన్ని ఆయన చాలా స్పష్టంగా చెప్పి ఉన్నారు. అందుకనే మనం ఈ అంశాలన్నిటిని గురించి కూడా మన వాళ్ళకి తెలియాలంటే భారత రాజ్యాంగం యొక్క ఆ తాత్విక దృక్పథం జనానికి వెళ్ళాలంటే ముందు రాజ్యాంగం అందరి దగ్గరికి రావాలి. అందుకే డిమాండ్ వచ్చింది, రాజ్యాంగం మన అందరికీ కావాలి.
ఇప్పుడు అందరికీ రావాలన్నప్పుడు నాకు అర్థం కాదు ఏంటంటే, అసలు మనం ఇంతసేపు ఇంత గట్టిగా ఎందుకు డిమాండ్ చేయాలి? కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఆర్ఎస్ఎస్ నాయకుడు, ఆయన తెలుసుకోవాలి మనువాద. ఎందుకని ఈ డిమాండ్ నువ్వు నేను చేసేది కాదు మిత్రమా. మనం అంటే మనం ఖచ్చితంగా చేస్తాము, చేయాలి. కానీ ఈ డిమాండ్ ఎవరు చేయాలి? భారతదేశంలో పార్లమెంటులో ఒక చేతిలో కుడి చేత రాజ్యాంగాన్ని, ఎడమ చేత మనుస్మృతిని పట్టుకొని ఈ మనుస్మృతి వద్దు, ఈ మనుస్మృతి తరతరాలుగా అణిచివేసింది, భారత రాజ్యాంగం ఉండాలని మీ రాహుల్ గాంధీ చెప్పిండు కదా, చెప్పిండా లేదా? నాకు ఇంకా పెద్ద అనుమానం. అరే చెప్పడమే కాదు మిత్రమా, రాష్ట్ర కమిటీలో వాళ్ళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీలో సంవిధాన కమిటీ ఒకటి వేసిండు. రాజ్యాంగ రక్షణకు ఒక కమిటీ ఉంది, మన వాళ్ళు చాలా మంది దాంట్లో ఉన్నారు. నేను అనేది మరి ఎంతమంది ఉన్నారు కదా, అసలు సంవిధాన కమిటీ వేసిన వాళ్ళు సంవిధానం పెట్టమనే కదా మనం అడుగుతాం. జై సంవిధానాన్ని మళ్ళీ నినాదం కదా, మనం ఆ సంవిధానే కదా పాఠ్య ప్రణాళికలో పెట్టమని అడుగుతున్నాం. నువ్వు పెట్టాల్సింది పెట్టలేదు కాబట్టి, కేవలం మాటలు చెప్తున్నావు కాబట్టి, నీ కమిటీ చేయాల్సిన పని నువ్వు చేయట్లేదు కాబట్టి, మీ నాయకుడు చెప్పిన పనే నువ్వు చేయట్లేవు కాబట్టి మేము డిమాండ్ చేయాల్సి వస్తుంది. అందుకనే అసలు 3 నెలలు రథయాత్రలు, నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు చేసే అవకాశం మాకెందుకు అలా తెచ్చిపెట్టరాదు నువ్వే. అది లేకపోతే ఖచ్చితంగా ఆ అంజన్న అనుకున్నది చేస్తూనే ఉంటాడు అవన్నీ. కాబట్టి అవన్నీ ఆ కార్యక్రమాలు ఖచ్చితంగా ఇది ప్రతి దగ్గర. నేను ఎందుకు 6 నుంచి 10 అనగానే 6వ తరగతులు చెప్పినాక మళ్ళీ 10వ తరగతులు ఎందుకు అంటారు? నేను అమెరికన్ టెక్స్ట్ బుక్స్ చూస్తున్నాను, అక్కడ మెథడ్ ఆఫ్ సైన్స్ అని ఉంది. మాకు సైన్స్ లో మెథడ్ ఆఫ్ సైన్స్ అని, మెథడ్ ఆఫ్ సైన్స్ 6 నుంచి పీజీ దాకా ఉంటుంది. ప్రతి తరగతిలో టెక్స్ట్ బుక్ లో ఇది ఉంటుంది. నాకు అర్థం కాదు, 6 నుంచి 10 దాకా ఏం చెప్తారు ఇక 4 ముచ్చట్లే కదా అనుకున్నా. కానీ ఏం చెప్తారు, 6వ తరగతి వాళ్ళకి 6వ తరగతి స్టాండర్డ్ ఉంటుంది, 7వ తరగతి పోయేసరికి స్టాండర్డ్ పెరుగుతుంది, 8 పోయేసరికి ఇట్లా పీజీకి పోయేసరికి మొత్తం ఒక పట్టు వచ్చేస్తుంది. సో రాజ్యాంగం కూడా అంతే కదా, నువ్వు 6వ తరగతిలో మొత్తం రాజ్యాంగం 390 చెప్పలేవు కదా ఆర్టికల్స్. అన్ని ఆర్టికల్స్ నేర్చుకొని ముందు దాని ఎసెన్స్ ఏందని చెప్పుకుంటూ ఆ స్టాండర్డ్ పెంచుకుంటూ పీజీకి వచ్చేసరికి రాజ్యాంగం మీద ఒక ఎక్స్పర్ట్ ప్రతి ఒక్కళ్ళు అయ్యేట్టు చేయగలిగితే అది సాధ్యమవుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీ బాధ్యత అది, it is your duty. అడగడం మా హక్కు ఎట్లో, అడగడం మా అధికారం కూడా ఎట్లనో, నీకు ఓట్లు వేసినందుకు నీ బాధ్యత అది, మీ ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత అది, మీరు తప్పకుండా చేసి తీరాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా భారత ప్రభుత్వం కూడా ఈ విధంగా చేర్చాలని డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో జైభీమ్ మహాసేన ఇతర సంఘాలన్నీ కలిపి తీసుకునే ఈ రాజ్యాంగాన్ని మన పాఠ్య ప్రణాళికలు చేర్చాలని ఇంకేమైతే కొన్ని డిమాండ్స్ ఉన్నాయో వాటికి, మిగతా అంటే కొన్ని చెప్పి నేను ఎంతోమంది అన్నాను, అవి సాధ్యంగానే కూడా చాలా ఉన్నాయి, అవి కాదు కానీ సాధ్యమయ్యేంత వరకు మనం ఆ డిమాండ్స్ నెరవేర్చుకునే ప్రయత్నం చేద్దామని చెప్తూ, ఖచ్చితంగా ఈ కార్యక్రమం మీరు ఏ ఉద్యమాలు నిర్వహించినా దానికి విజ్ఞాన దర్శిని, అదేవిధంగా నేను కూడా మద్దతుగా నిలబడతాను చెప్తూ thank you మిత్రులు.